హాయ్ అండి, welcome back to Orissa Ruchulu. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు మన కిచెన్లో టేస్టీ రెసిపీ ఏంటంటే, ఇదైతే కిచెన్లో రెసిపీ కాదండి, ఇదైతే శ్రీకాకుళం స్పెషల్ నెయ్యి appadalu అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. దీన్ని అయితే చాలామంది నెయ్యిల appadalu, నెయ్యిల వడియాలు అని కూడా అంటారు. కొంతమంది పేలాల వడియాలని కూడా అంటారండి. పేర్లు అయితే ఎక్కువ ఉన్నాయి కానీ ఇంగ్రీడియంట్స్ అయితే చాలా చాలా తక్కువ అండి. చాలా సులభంగా వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడైతే మా అమ్మ అయితే వీటిని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నారు. మీరైతే వీడియోని ఫుల్గా చూసేయండి. చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా అయితే స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టుకొని ఒక కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు కొద్దిగా వేడైన తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు సగ్గుబియ్యం అయితే వేసుకోవాలి. సగ్గుబియ్యం అయితే నానబెట్టిన అవసరం లేదండి, డైరెక్ట్గా వేసుకోవచ్చు. సగ్గుబియ్యం వేసుకొని దీన్ని ఒకసారి కలుపుకొని బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలాగైతే సగ్గుబియ్యాన్ని ఉడికించుకోవాలండి. చూసారు కదా, కరెక్ట్గా ఉడికింది. ఇలా ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని చల్లార్చుకోవాలి. ఈ సగ్గుబియ్యం చల్లారేలోపు ఇక్కడైతే ఒక ఇరవై పచ్చిమిరపకాయల వరకు తీసుకున్నానండి. తీసుకొని మూడికలు తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే సేమిరపకాయలను కూడా తీసుకున్నాను. సేమిరపకాయలు అయితే ఒక గుప్పెడు తీసుకోవాలి. ఈ రెండింటిని అయితే మిక్సీలో వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇలాగైతే మెత్తని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే నెయ్యిల్ని తీసుకొని కడుక్కోవాలండి. నేనైతే ఇక్కడ కేజీన్నర వరకు నెయ్యిల్ని తీసుకున్నాను. ఒక పెద్ద పాత్రలోకి సగం వరకు నీళ్లు వేసుకొని ఇలా నెయ్యిల్ని అయితే కడుక్కోవాలి. చూడండి, నెయ్యిల్ని అయితే ఇక్కడ చూపిస్తున్న విధంగానే కడుక్కోవాలండి. ఎక్కువసేపు నెయ్యిలు నీళ్ళల్లో ఉంచడం వలన మెత్తపడిపోతాయి. అందుకనే ఇలా వేసి వేయంగానే ఇవైతే కడుక్కోవాలి. చూసారు కదండి, ఇలా వేసుకోగానే మనం వీటిని అయితే ఇలా చేసుకొని తీసుకోవాలి వెంటనే, లేదంటే నెయ్యిలన్నీ మెత్తపడిపోతాయి. నెయ్యిలన్నింటినీ ఇలా కడుక్కోగానే ఒక పళ్ళెంలో కానీ లేదంటే ఒక కవర్లో కానీ వేసుకోవాలి. నేనైతే ఒక కవర్లో అయితే వేసుకున్నానండి. ఇలా కవర్లో వేసుకున్న నెయ్యిల్లో మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక అరకప్పు వరకు నువ్వుల్ని వేసుకోవాలి. వేసుకొని ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేటట్టు ఈ నెయ్యిలన్నింటినీ కలుపుకోవాలి. ఇవైతే చాలా స్మూత్గా కలుపుకోవాలండి, లేదంటే నెయ్యిలన్నీ కుండగా అయిపోతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా స్మూత్గా అయితే కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలాగైతే కలుపుకొని ఇక్కడైతే చూడండి, ఇక్కడ చూపించినట్టు ఇలా ఉండలా అయితే చేసుకోవాలి. ఇలా ఉండలా వచ్చిందంటే కరెక్ట్గా అయినట్టే. ఇప్పుడైతే దీన్ని అప్పడాల్లా ఒత్తుకుందాం. చూడండి, ఇదైతే అప్పడాల రింగ్ అండి. చూసారు కదా, ఈ రింగ్ అయితే మనకి అప్పడాల షేప్ అనేది కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ రింగ్ మీద క్లాత్ అయితే వేసుకోవాలి. క్లాత్ మీద అయితే కొద్దిగా నీళ్లు చల్లుకొని ఇలా ఒక ఉండలా తీసుకోవాలండి. ఈ నీళ్ళని అయితే ఉండలా తీసుకొని చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా అయితే ఒత్తుకోవాలి.
ఇలా ఒత్తుకుంటే షేప్ అనేది మనకి కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదండి, ఇలా ఒత్తుకుంటే అప్పడం అయితే రెడీ అయిపోయిందండి. చూడండి, చక్కగా వచ్చింది నెయ్యి అప్పడం అయితే. ఇదైతే మనం ఇప్పుడు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇలాగే అన్నిటినీ చేసుకోవాలండి. లేదు మీ దగ్గర ఇలాంటి రింగ్ లేదు అనుకుంటే మా ఒక డబ్బా కప్పునైతే తీసుకోవాలండి. ఇలా ఒక డబ్బా కప్పుని తీసుకొని దీని మీద క్లాత్ వేసుకొని కొద్దిగా వాటర్ చల్లుకొని ఇలాగే సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగానే చేసుకోవాలండి. కాకపోతే ఇక్కడ డబ్బా కప్పుకు సరిపడా ఉండ అయితే తీసుకోవాలి. చిన్న కప్పు అయితే చిన్న ఉండ తీసుకొని చేసుకోవాలి. లేదు పెద్ద కప్పు అయితే దానికి సరిపడా ఉండనైతే తీసుకొని ఇలా అప్పడంలా ఒత్తుకోవాలి. ఇలాగైతే అన్నిటినీ ఒత్తుకొని ఆరేసుకోవాలండి. చూసారు కదండి, అన్నిటినీ ఇలాగే ఒత్తుకొని ఇలా అప్పడాల్లో చేసుకోవాలి. చేసుకొని ఎండలో అయితే ఆరేసుకోవాలి. ఇవైతే ఆరడానికి రెండు రోజులు పడుతుందండి. లేదు ఎండ తక్కువగా ఉన్నట్టయితే ఒక మూడు రోజులు పడుతుంది. ఇవైతే నిల్వ ఉంటాయండి, నెలల తరబడి నిల్వ ఉంటాయండి ఇవైతే. వీటిని ఎలా చేయాలో మీరైతే చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ appadalu అయితే మనకి రెడీ అయిపోతాయి. ఈ appadalu అయితే రెండు రోజులకే ఎండిపోయాయండి. చూసారు కదా, ఎండిపోయినాక ఇలాగైతే రెడీ అయిపోయాయి. ఇలా ఎండిపోయిన అప్పడాలను అయితే ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలి. స్టోర్ చేసుకుంటే చాలా రోజులు స్టోర్ ఉంటాయండి. ఇప్పుడైతే వీటిని నేనైతే వేపి చూపిస్తాను. ఇప్పుడైతే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వేపుకోవాలండి. చూడండి, ఇక్కడ చూపించినట్టు ఇటు అటు తిప్పుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఇలాగైతే ఒక్కొక్కటిగా వేయించుకోవచ్చండి. లేదు కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే రెండేసి మూడేసి కూడా వేయించుకోవచ్చు ఒకేసారి. ఇలాగే మీకు ఎన్ని కావాలో అన్ని అప్పుడప్పుడు వేయించుకోవచ్చండి. మీకు కావాల్సినప్పుడు వేయించుకోవచ్చు. మిగతావన్నీ డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లో అయితే వేసుకుందాం. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన శ్రీకాకుళం స్పెషల్ నెయ్యి appadalu అయితే రెడీ అయిపోయాయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరైతే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు ఏవైనా రెసిపీస్ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రెసిపీ వీడియో అయితే పెడతాను. అలాగే మా అమ్మ చేసిన ఈ నెయ్యి వడియాలు రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటి మంచి టేస్టీ అయిన రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.